హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి nagi Nakti bird sanctuaries. ఈ Nagi bird sanctuary and Nakti bird sanctuaries అనేవి రెండు శాంక్చురీస్. ఈ రెండు శాంక్చురీ కూడా రీసెంట్గా వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా రామ్సార్ సైట్స్లో రికగ్నైజ్డ్ పొందాయి. అయితే ఇప్పుడు వరకు ఇండియాలో 80 సైట్స్ ఉన్నాయి. ఈ రెండు సైట్స్తో పాటు 82 రామ్సార్ సైట్స్ అనేవి ఉన్నాయి. అలాగే చైనాలో కూడా 82 సైట్స్ అనేవి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక రామ్సార్ సైట్స్ ఉన్న దేశం ఏదంటే యూకే అనమాట, 175 ఉన్నాయి. సెకండ్ ప్లేస్లో వచ్చి మెక్సికో ఉంది, 144 అనమాట. తర్వాత ఈ nagi nakti బర్డ్ శాంక్చురీ అనేది చూస్తే 1984లో రికగ్నైజ్డ్ పొందింది. అయితే తర్వాత ఈ రామ్సార్ సైట్స్ అనేది 1971 కన్వెన్షన్ ద్వారా స్టార్ట్ అయింది ఫిబ్రవరి 2. ఆ రోజున ఫిబ్రవరి 2న మనం వరల్డ్ వెట్లాండ్ డేగా జరుపుకుంటాం. అయితే తర్వాత 1982లో ఈ ఇండియా అనేది ఈ రామ్సార్ సైట్లో జాయిన్ అయింది. తర్వాత దీంట్లో ఇండియా అనేది కొన్ని ఇనిషియేటివ్స్ని తీసుకొచ్చింది. ఈ ఇనిషియేటివ్స్ ముందు మానిటెక్స్ రికార్డ్ అని 1990 ఉంది. అందులో ఏంటంటే ఏవైతే ఈ చిత్తడి నేలలు ఏవైతే వెట్లాండ్స్ ఉన్నాయో అవి క్షీణించిన వెట్లాండ్స్ని దాంట్లో రికార్డ్ చేసి వాటిని మరింత ప్రొటెక్షన్ చేస్తారు. తర్వాత ఈ ఇండియా ఇనిషియేటివ్స్ చూస్తే ఇండియా ఇనిషియేటివ్స్లో national wetland conservation programme, second one వచ్చి రామ్సార్ సైట్స్, థర్డ్ వన్ వచ్చి 2017 రూల్స్, ఫోర్త్ వన్ వచ్చి స్టేట్ వెట్లాండ్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్. అయితే ఈ నేషనల్ వెట్లాండ్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ అనేది అండ్ 2017 రూల్స్ అనేవి ఈ స్టేట్ వెట్లాండ్ కన్జర్వేషన్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసాయి అన్నమాట. అయితే ఈ nagi nakti బర్డ్ శాంక్చురీస్లో కనిపించేవి గుంపులుగా గుంపులుగా కనిపించేవి బార్ హెడెడ్ గీస్ అనేవి బర్డ్స్ అనేవి అక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. Thank you.